యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా prapanchaniki మరొక వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి చైనా దేశానికి వచ్చిన తెగులు స్త్రీలకి రక్షణ కొరకు ముప్పై కోట్ల మందికి మరణ శాసనం. ఈ వీడియో పేరండి. మీరు ఈ వీడియో వినే ముందు వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఈ వీడియో పేరు మరొకసారి చెప్తాను. చైనా దేశానికి వచ్చిన తెగులు స్త్రీల రక్షణ కొరకు మరియు ముప్పై కోట్ల మందికి మరణ శాసనం. ఇదే సైన్యముల అధిపతి ఇదే సైన్యముల అధిపతి యెహోవా వాక్కు. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఈ వీడియో ఒక సమయంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో కూడా నేను దేవుని ప్రవక్తగా నాకు ఇచ్చిన దేవుడు ఇచ్చిన బిరుదు ఏంటంటే, ప్రపంచం యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుడు దేవుని ప్రవక్త లూకా అని నాకు బిరుదు ఇచ్చాడండి దేవుడు. అప్పుడు కాలంలో కూడా రెండు వేల పద్దెనిమిది ఇప్పుడు కూడా నేను మోకాల ప్రార్థన చేస్తూనే ఉన్నా. కానీ అప్పుడు కాలంలో కూడా నేను మోకాల ప్రార్థన చేసినప్పుడు దేవుడికి ఒక విషయం అడిగా. అప్పుడు కాలంలో కూడా రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్నా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు సంవత్సరాల్లోన అమ్మాయిల మీద ఎక్కువ దాడులు జరిగేవి. అప్పుడు కాలంలో దాడులు జరిగేవి. అమ్మాయిల్ని రే అమ్మాయిని అత్యాచారం చేసి మానవుని చంపేసేవాళ్ళు. రెండోది మూడో పాయింట్ ఏంటంటే వాళ్ళ మీద యాసిడ్ బాటిల్ పోసేవాళ్ళు, ట్రైన్లో దొరికితే అత్యాచారం చేసి చంపేవాళ్ళు. ఇలా చేసేటప్పుడు నేను చాలాసార్లు యూట్యూబ్లో చూసి నేను చాలా నాకు చాలా బాధ కలిగింది, చాలా బాధ కలిగింది. బాధ కలిగిన తర్వాత అప్పుడు నేను మోక నేను దేవుని సన్నిధి ఇదే godofficeలో నేను మోకరించి ప్రార్థన చేశాను. అప్పుడు దేవా, ఏంటి ప్రభా ఈ పరీక్ష, అమ్మాయిల మీద ఎందుకు ఇలా దాడులు జరుగుతున్నాయి ప్రభా, నీవు ఏదో ఒకటి చెయ్యాలి ప్రభా, prapanchaniki ఏదో ఒకటి చెయ్యాలి, మీరు అమ్మాయిల మీద అమ్మాయిల్ని ప్రాణాలు కాపాడండి ప్రభు అని నేను మోకాల ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాకు సమాధానం ఏమని వచ్చిందంటే, దేవుడు ఇచ్చిన సమాధానం ఏంటంటే చైనా దేశానికి తెగులు వచ్చింది అని నాకు సమాధానం దొరికింది. అది కరోనా వైరస్, దాని పేరే కరోనా వైరస్. ఆ తెగులు పది లక్షల మందిని ప్రాణాలు ప్రాణాలు తీసివేసింది. ఎందుకు తీసివేసింది? అమ్మాయిల మీద మానభంగాలు చేసి, అమ్మాయిల్ని అత్యాచారం చేసి మానభంగాలు చేసి చంపుతున్నందుకు పది పది లక్షల మందిని శవాలుగా మార్చేసింది, మట్టిలో కూల్చిపెట్టింది, మట్టిలో కూల్చిపెట్టింది. అదేవిధంగా అప్పుడు కూడా తెగులు వచ్చిన తర్వాత అమ్మాయిలకి అమ్మాయిల మీద దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి, అత్యాచారాలు మానభంగాలు అన్నీ కూడా ఆగిపోయినాయి.
అన్నీ కూడా మా అన్నీ ఆగిపోయినాయి. అత్యాచారాలు ఆగిపోయినాయి, మానభంగాలు ఆగిపోయినాయి, అమ్మాయిల మీద చంపడం ఆగిపోయింది, అన్నీ ఆగిపోయినాయి. అసలు ఆగిపోయినాయని దేవుడు ఏం చేశాడంటే ఇంకా ఎక్కువ ఫోర్స్ తీసుకెళ్ళ ఫోర్స్ తీసుకెళ్ళదు, కానీ కరోనా వైరస్ జీవంగల వైరస్గానే ఉంచాడు. మళ్ళీ మూర్ఖులు మళ్ళీ ఇలా తిరగబడతారని కరోనా వైరస్ జీవంగల వైరస్గానే ఉంచాడు. ఉంచిన తర్వాత మళ్ళా ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ మూడు సంవత్సరాలు అంటే నాలుగు సంవత్సరాలు బ్యాక్ అంటే రెండు వేల ఇది రెండు వేల ఇరవై ఐదు కాబట్టి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు నుండి మళ్ళీ స్టార్ట్ అయినాయి ఇక్కడ అత్యాచారాలు మానభంగాలు. రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు అంటే ఎప్పటి నుండి మళ్ళీ మానభంగాలు ఇంకా నాలుగు సంవత్సరాలు బ్యాక్ అనమాట. ఇంక చెప్పుకోవాలి, ఎందుకంటే అప్పుడు ఒక సంవత్సరం ఆగిందనమాట. కరోనా వైరస్ వచ్చినందుకు ఒక సంవత్సరం ఆపినారు. అమ్మాయిల మీద దాడులు చేయడం, అమ్మాయిల మీద దాడులు జరగకుండా భయపడిపోయారు. అమ్మాయిలు ముట్టుకుంటే మేము చనిపోతాము, అమ్మాయిలు ముట్టుకుంటే మాకు అంటువ్యాధి వస్తుంది అని చెప్పేసి భయపడిపోయి ఒక వన్ ఇయర్ అండి. తర్వాత మళ్ళీ మూర్ఖులు మళ్ళీ రెచ్చిపోయారు. అసలు మళ్ళీ మూర్ఖులు రెచ్చిపోయి అమ్మాయిల మీద అత్యాచారాలు చేయడం, మానభంగాలు చేయడము, తర్వాత ఎక్కడ దొరికితే అక్కడ వదలకుండా చంపేయడము, ఇలా చేశారనమాట. చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారని మళ్ళీ నేను దేవుని సన్నిధి మళ్ళీ ఇదే godofficeలో నేను మళ్ళీ మోకాలు ప్రార్థన చేసి దేవుడికి అడిగాను. ఏమని అడిగానంటే, ప్రభువా మళ్ళీ ఈ అత్యాచారాలు మానభంగాలు మళ్ళీ స్టార్ట్ చేశారు మూర్ఖులు, వీళ్ళకి అసలు శిక్ష లేదా అని మళ్ళీ నేను మోకాలు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో చైనా దేశానికి తెగులు పంపించాడండి. ఇది కేవలము స్త్రీలకి రక్షణ కొరకు అండ్ ముప్పై కోట్ల మందికి ముప్పై కోట్ల మందికి మరణ శాసనం ఇది. అంటే ఈ ఒక్క తెగులే కాదు, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలకి ఒక్కొక్క దేశానికి ఒక తెగులు వస్తుందండి. ఈ తెగుళ్ళు అన్ని తెగులు కలిపి ముప్పై కోట్ల మంది మరణ శాసనంగా రాస్తున్నాయి. వింటున్నారు కదా? ఎందుకంటే ప్రభుత్వాలు పట్టించుకోవట్లే, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఎక్కడైనా అత్యాచారాలు మానభంగాలు జరిగేటప్పుడు అప్పుడు పై అధికారులు వెళ్ళడం, అక్కడ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వెళ్ళి అత ఆ మూర్ఖుని తీసుకొచ్చి రెండు దెబ్బలు కొట్టేయడము, ఒక ఎఫ్ఆర్ఐ బుక్ చే ఎఫ్ఆర్ఐ బుక్ చేయడము, జైల్లో కూర్చోబెట్టి పందిరి రకం మేపడం, దున్నపోతుల రకం మేపడం, మళ్ళీ వాళ్ళకి బెయిల్ ఇచ్చి తిరిగి రావడం బయ బయటికి. ఇది కదా, ఇది ఒక కథ అయిపోయింది. కథన కథనాలు ఇవ కథలు అయిపోయినాయి ఇవన్నీ యూట్యూబ్లోన. ఇది ఒక కథ అయిపోయింది అనమాట. ఎక్కడ పెడితే అక్కడ అత్యాచారాలు జరగడం, పోలీసులు వెళ్ళడం, ఒక ఎఫ్ఆర్ఐ బుక్ చేయడము, వాళ్ళని తీసుకెళ్ళడం, దున్నపోతులాగా మేపడము, వాళ్ళకి ఉరి తీయడం కానీ లేకపోతే ఎన్కౌంటర్ చేయడం కానీ ఏం లేదు. అందుకే ప్రభుత్వం చేయలేని పని నా దేవుడని యెహోవా చేస్తున్నాడు.
సిగ్గుపడి తలంచు తలదించుకుంటారా లేకపోతే సంతోషిస్తారా? అది మీ చేతు, అది మీ ఆలోచనలోనే ఉన్నది. కాబట్టి నా దేవుడైన యెహోవా ఇప్పుడు తెగులు దేనికి పంపించాడంటే స్త్రీల రక్షణ కొరకు మరియు ముప్పై కోట్ల మందికి మరణ శాసనం. మరణ శాసనం అంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క తెగులు వస్తుందిరా, ఒక్కొక్క దేశానికి ఒక తెగులు వస్తుంది. ఈ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల మీదకి అన్ని తెగుళ్ళు వెళ్తాయి. అన్ని దేశాలకి ఒక్కొక్క దేవదూత ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క తెగులు విడిచిపెడుతుంది. ఇవన్నీ కలిపి ముప్పై కోట్ల మందికి మరణ శాసనం అంటే ముప్పై కోట్ల మంది శవాలుగా మారుతారు అని అర్థం. అర్థమవుతుంది కదా? ఎందుకంటే ఇది సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు, ఇది జరగబోయే ప్రవచనం. అంటే ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నేను డేట్ కూడా ఇస్తున్నాను, ఈ ఈ వీడియోకి డేట్ ఇస్తున్నాను, నేను డేట్ ఫిక్స్డ్ చేస్తున్నాను. అంటే నా దేవుడైన యెహోవా ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి దేవుడు prapanchaniki ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క తెగులు పంపించాడు, ఎన్ని రోజుల తర్వాత ఈ కార్యం జరిగింది అని నేను లెక్కెట్టుకోవాలి కదా డేట్లు. అందుకే నేను డేట్ కూడా ఫిక్స్డ్ చేస్తున్నాను. కాబట్టి ఎందుకంటే ప్రభుత్వాలు పట్టించుకోవట్లే. అమ్మాయిల మీద ఎంతమంది అమ్మాయిలను పొట్టలు పెట్టుకున్నారు మూర్ఖులు, ఎంతమంది అమ్మాయిలు అత్యాచారాలు చేసి మానభంగాలు చేసి చంపేయడము, లేకపోతే ఎక్కడో పాతేయడము, కాల్చేయడము, ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇదేం రాజ్యం అసలు? పాపరాజ్యం అయిపోయింది అసలు, పాపరాజ్యం, పాపరాజ్యం అయిపోయింది అసలు. ఆ యూట్యూబ్ ఛానల్ అయితే దరిద్రం చేసి పడేశారు, యూట్యూబ్ ఛానల్ సర్వనాశనం చేసి పడేశారు మూర్ఖులు. సినిమాలు తీయకండి రా, తీయకండి, సినిమాలు పెట్టకండి, తీయకండి, మా మనిషి ప్రాణాలు పోతున్నాయి, అమ్మాయిల్ని అత్యాచారాలు చేసి చంపేస్తున్నారు, తీయకండి తీయకండి అని చెప్తే ప్రభుత్వం ఇచ్చింది అధికారం వాళ్ళకి. సినిమాలు తీయండి రా బాబు, ఇంకొంతమంది ప్రాణాలు తీయండి, అమ్మాయిల్ని రేపు చేసి మానభంగాలు చేసి చంపండి అని ప్రభుత్వ అధికారం ఇచ్చా ప్రభుత్వం అధికారం ఇచ్చినట్టుగే. ఎందుకంటే సినిమాలు బంద్ చేస్తే ఇవన్నీ జరుగుతాయా? ఇవన్నీ జరుగుతాయా? జరగవు కదా. పోనీ సినిమాలు తీస్తున్నారు, పోనీ అది ప్రభుత్వం అధికారం ఇచ్చిందని, లేకపోతే ఆ ఎదవలు చేసిన పనులకి ఉరికమ్మమైన ఎక్కిచ్చారా, ఉరి ఉరేం తీసారా, లేకపోతే ఎన్కౌంటర్ చేశారా? అది లే. ఇంక దేవుడు ఊరుకుంటాడా? భూమిలోని మట్టిని తీసి బొమ్మను తయారు చేసి దానికి శ్వాస ఇచ్చి జీవం ఇచ్చిన నా దేవుడైన యెహోవా తన కుమార్తెలు ప్రాణం తీస్తే ఊరుకుంటాడా? అందుకే ఈ తెగులు, అందుకే ఈ తెగుళ్ళు, తెగులు కాదు తెగుళ్ళు.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ప్రభుత్వం చేయలేని పని నా దేవుడైన యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా చేస్తున్నాడు. అర్థం చేసుకోండి. అమ్మో తెగులు వచ్చేసింది, అమ్మో తెగులు వచ్చేసింది అందుకని మీరు ఎంజాయ్ చేయడానికే, మీరు ఎంజాయ్ చేసి ఆహా ఎంజాయ్, ఓహో ఎంజాయ్ చేయడానికి కాదు తెగులు. ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల మందికి మరణ శాసనం రాశాడు నా దేవుడైన యెహోవా. అండ్ స్త్రీలకి రక్షణ కొరకు మళ్ళా మారు మనసు లేని ప్రజలారా, మీకు అందరికి మరణ శాసనం. శవాలు కాల్చడానికి ప్లేస్ కూడా దొరకదు, చూసుకోండి. అప్పుడు కాలంలో కరోనా వైరస్ వచ్చిన తర్వాత జీసెఫ్ మిషన్లతోటి గోని సంచులు కుట్టి ఇలా కట్టేసి ఎలాగ గోతులో పెట్టి పాత పెట్టారో అదే రోజు అదే రోజు ఏర్పడిందిరా. మీరు అనుకోవచ్చు మాకేం తెగులు రా, చాలామంది తెగులు చూసిస్తున్నారు, మహమ్మారి ఏమొచ్చిందిలే తెగులు. చైనా దేశంలోనికి ప్రతి రాష్ట్రానికి తెగులు వస్తుంది చూడండి. ఇది నవ్వులాట అనుకుంటున్నారు, దేవుడు దేవుడు పంపించిన తెగుల్ని మీకు ఎగతాలో నవ్వులాట అనుకుంటున్నారు కదా, చూసుకోండి, కాసుకోండి. ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల మందికి మరణం, మరణ శాసనం రాశాడు రా దేవుడు, యెహో దేవుడు. చాలామంది ప్రవక్తలు ఏమంటున్నారంటే, దొంగ ప్రవక్తలు ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఆశీర్వాదాలు వచ్చేస్తున్నాయి, అభిషేకాలు వచ్చేస్తాయి అంటున్నారు. వాళ్ళు సాతానుతో, సాతానాత్మతో పనిచేసిన ప్రవక్తలు అంతా. వాళ్ళ మాటలు మీరు నమ్మారా, మీరు మట్టిలో కలిసిపోతారు. ఎవరికి వస్తాయి ప ఆశీర్వాదాలు అంటే పరిశుద్ధులకు మాత్రమే, పరిశుద్ధంగా జీవించిన ప్రజలకి, క్రైస్తవులకు మాత్రమే, దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రజలకి, క్రైస్తవులకి, విశ్వాసులకు మాత్రమే ఆశీర్వాదాలు వస్తాయి, దీవెనలు వస్తాయి. వాళ్ళు దీవించబడతారు, వాళ్ళ మీద తెగులు ఒక్కటి కూడా వెళ్దు. ఆనాటి కాలంలో ఇజ్రాయేల్ దేశంలోన ఇజ్రాయేల్ ప్రజలకి ఈజిప్ట్ దేశంలో యెహో దేవుడు ఎలాగైతే కాపాడాడో, వీళ్ళ మీదకి తెగులు రాకుండా ఈజిప్ట్ దేశం మీదకి ఫరో రాజు ప్రజలందరి మీద తెగుళ్ళు ఎలా పంపించాడు, పది తెగుళ్ళు, అలాగే ఇప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగిన ప్రజల మీదకి ఒక్క తెగులు రాదు. నేను సభ ఒక్క తెగులు కూడా రాదు. దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. దేవుని యందు భయభక్తులు లేని ప్రజల మీద కొత్త తెగుళ్ళు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ఇప్పుడైనా సరే మారు మనసు పొంది నిజమైన దేవుడు యెహో దేవుడు అని తెలుసుకోండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకుంటారు. ఇది రెండు లింకుల మీద వచ్చింది తెగులు. ఒకటి స్త్రీలకి రక్షణ కొరకు, రెండోది దేవునందు భయభక్తులు లేని ప్రజల మీదకి వాళ్ళని వాళ్ళకి మరణ శాసనం రాయడానికి వచ్చింది తెగులు. ఈ ఒక్క తెగులే కాదు, దేశ దేశానికి తెగులు వెళ్తుంది. అంతే, ఒక్కొక్క దేశానికి ఒక తెగులు దేవుడే పంపిస్తున్నాడు.
గుర్తు చేసుకోండి. ఇక్కడ మీరు ఎన్ని శానిటైజర్లు వాడుకుంటారో, ఎన్ని ముఖం నిండా మాస్కులు పెట్టుకుంటారో కానీ తెగులు మాత్రం పోదు. చెప్పాను కదా, కరోనా వైరస్ జీవం గల వైరస్. ఆ వైరస్నే ఇప్పటి వరకు మీరు కంట్రోల్ చేయలేదు, ఆ వైరస్కే మీరు మందులు కనిపెట్టలేదు, మీరు ఈ తెగుళ్ళని ఆపేస్తారా? మీకు అంత ధైర్యం ఉందా? మీకు అసలు ధైర్యం ఎక్కడ ఉంది? తెగులు ఆపేసినంత అంత ధైర్యం వచ్చేసిందా మీకు? కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. ప్రభుత్వం లేని పని నా దేవుడైన యెహోవా చేస్తున్నాడు అంటే ఇది రెండు కోణాల మీదకి వెళ్తుంది. ఒకటి స్త్రీలకి రక్షణ కొరకు, రెండోది ప్రపంచవ్యాప్తంగా ముప్పై కోట్ల మందికి మరణ, యాభై కోట్లు అని పెట్టాను, చాలామందికి డౌట్ రావచ్చు, కానీ ఇరవై కోట్లు యుద్ధాలు, భూకంపాలు, భయంకరమైన గాలి తుఫాన్లు, ఉష్ణోగ్రత వల్ల వాళ్ళు ఇరవై కోట్ల మంది చనిపోతారు, అది వేరు. ఈ ముప్పై కోట్ల మంది కేవలం వైరస్ ద్వారానే మరణం పొందుతారు. చెప్పాను కదా, ముప్పై కోట్ల మందికి యెహోవా దేవుడు మరణ శాసనం రాశాడు తెగులు ద్వారానే. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. మరొకసారి ఈ వీడియో పేరు మరొకసారి చెప్తాను వినండి. చైనా దేశానికి వచ్చిన తెగులు స్త్రీల రక్షణ కొరకు మరియు ముప్పై కోట్ల మందికి మరణ శాసనం కొరకు. మరణ శాసనం ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఎందుకంటే ఇంకా గవర్నమెంట్ జాబులు ఉన్నాయే కానీ వాళ్ళు గవర్నమెంట్ డ్యూటీ చేయట్లే. పోలీసు వాళ్ళే తప్పులు చేస్తున్నారు, రక్షణ కోట్లే తప్పులు చేస్తున్నారు. ఇంక వాళ్ళు ఎక్కడ కాపాడుతారు స్త్రీలకి? స్త్రీలని ఎలా కాపాడుతారు? కాపాడరు కదా. కాబట్టి దేవుడే ఒక్కొక్క దేవదూతని ప్రపంచవ్యాప్తంగా ఎంత దేవదూతల్ని ఒక్కొక్క దేవదూత చేత ఒక్కొక్క తెగుల్ని ఈ భూలోకానికి పంపించాడు. మీరు ఎన్ని సైజర్లు వాడుకుంటారా, ఎన్ని మాస్కోలు పెట్టుకుంటారా, అది మీ ఇష్టం. కానీ మాత్రం దేవుడు యెహోవా శాపం మాత్రం ముప్పై కోట్ల మందికి ముప్పై కోట్ల మంది శవాలు మారడం ఖాయము. మరణ శాసనం యెహోవా దేవుడే రాశాడు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. దేవుడైన యెహోవా అందరూ ఏవేవో పిట్టి కథలు పుల్లి కథలు చెప్తారు, కానీ నా దేవుడు అబద్ధ ప్రవక్తల మాటలు విన్నారా మీరు మట్టిలో కలిసిపోవడం ఖాయము. వాళ్ళు సాతాను ఆత్మతో పనిచేసిన ప్రవక్తలంతా దేవుని ప్రవక్తలు కాదు, సాతాను ప్రవక్తలంతా. వాళ్ళ మాట వినకండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. కాబట్టి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు. మారు మనసు పొంది నిజమైన దేవుడు యెహోవా దేవుడు అని తెలుసుకోండి. అప్పుడైనా సరే మీరు కొంతకాలమైన బతుకుతారు ఆయన నామంలో. మరొకసారి యేసుక్రీస్తు పేరుతో వందనాలు తెలియపరుస్తున్నాను.